Praise the lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఉదయకాలంలో మన వాక్య భాగంకు వెళ్ళే కన్నా ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, ప్రభావం కలిగిన దేవ, రాజా, రక్షకుడా, రానయ్యున్నవాడా యేసు క్రీస్తు ప్రభ, ఉదయకాలంలో ప్రభ నీ సన్నిధానంలో ప్రార్థిస్తున్నాము నాన్న. నీ కృపలో నీ ప్రేమలోనైనా మమ్మల్ని జ్ఞాపకము చేసుకోమని బ్రతిమాలుకొంచున్నాను. విత్తనైనటువంటి వాక్యమును ప్రభ మా అందరి హృదయంలో ఫలభరితము చేయండి. ఏసయ్య, మంచి నేలలో పడుటకు మీ కృప దయచేయండి. అదేవిధంగా ప్రభ మాట్లాడదాను నేను కాకుండా నాలో ఉండి మీరు మాట్లాడి మీరు మహిమ తెచ్చుకోగలరని మా ప్రభును ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థనకు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఉదయకాలంలో మనము పరిశుద్ధ గ్రంథంలో నుండి ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఒకటవ వచనము మనము చూద్దాము. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఒకటవ వచనము. కాబట్టి మీరు సమాధానమును బంధం చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకున్నట్టు యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరిని ఒకడు సహించచ్చు అని వాక్య భాగము మనకి వివరిస్తుంది. శ్రద్ధను కలిగిన వారై ఉండుడి అని మనకి వాక్య భాగము వివరిస్తుంది. శ్రద్ధ కలిగి ఉండమని. అయితే మనము వేటి యందు శ్రద్ధ కలిగి ఉండాలి అనేది మనము వాక్య భాగంలో తెలుసుకుందాము. మనము శ్రద్ధ కలిగి ఉండుడి అనే వాక్యము మనకి వివరిస్తుంది. వేటి యందు మనము శ్రద్ధ కలిగి ఉండాలి అనేది మనం ఇక్కడ తెలుసుకుందాము. మొదటిగా చూసినట్లయితే రెండవ దినవృత్తాంతంలో గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము. నా కుమారులారా, తనకు పరిచారకులై ఉండి ధూమ ధూపము వేయుచుండుటకును తన సన్నిధిని నిలుచుటకును తనకు పరిచర్య చేయుటకును యెహోవా మిమ్మును ఏర్పరచుకొనెను గనుక మీరు అశ్రద్ధ చేయకుడి అని వాక్య భాగము మనకి వివరిస్తుంది. ఏ విషయంలో మనము శ్రద్ధ కలిగి ఉండాలి అంటే దేవుని సన్నిధానంలో నిలుచుట యందు మనము శ్రద్ధ కలిగి ఉండాలి. అదేవిధంగా దేవుని పరిచర్య చేయుటకు శ్రద్ధ కలిగి ఉండాలి. ఇక్కడ వాక్య భాగం మనకి వివరిస్తుంది. దేవి తన సన్నిధిని నిలుచుటకును తనకు పరిచర్య చేయుటకును యెహోవా మిమ్మల్ని ఏర్పరచుకొనెను కనుక మీరు అశ్రద్ధ చేయకుడి అని వాక్య భాగము మనకి వివరిస్తుంది. దేవుని యొక్క సన్నిధానంలో మొదటిగా మనము నిలుచుటకు శ్రద్ధ కలిగి ఉండాలి. రెండవదిగా మనము చూసినట్లయితే దేవుని యొక్క పరిచర్య చేయుటయందు మనము శ్రద్ధ కలిగి ఉండాలి. అదేవిధంగా మనము మూడోదిగా చూసినట్లయితే నెహెమ్యా ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనము. నీటి గుమ్మంలో ఎదుటనున్న మైదానంలో ఉదయము మొదలుకొని మధ్యాహ్నము వరకు నిలుచున్న ఆ స్త్రీలు పురుషులకును తెలివితో వినగలవారి అందరికీ చదివి వినిపించుచు వచ్చెను. ఆ జనులందరూ ధర్మశాస్త్ర గ్రంథంను శ్రద్ధతో వినిరి అని వాక్య భాగము మనకి వివరిస్తుంది. దేవుని యొక్క వాక్యాన్ని వినుట యందు శ్రద్ధ కలిగి ఉండాలి. దేవుని యొక్క వాక్యాన్ని వినుట యందు శ్రద్ధ కలిగి ఉండాలి. ఇక్కడ వారు ఉదయము మొదలుకొని మధ్యాహ్నము వరకు కూడా వారు నిల్చున్నట్టుగా వాక్యము చదువుతున్నట్టుగా జనులందరూ కూడా ఇక ధర్మశాస్త్రంలో శ్రద్ధతో వినిరి అని దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. కనుక ప్రభు వాక్యము వినుట యందు శ్రద్ధ కలిగి ఉండాలి. నాలుగోదిగా చూసినట్లయితే సామెతలు పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము, శ్రద్ధగా పనిచేయువారు ఏలుబడి చేయుదురు, సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చును అని. పని యందు శ్రద్ధ కలిగి ఉండాలి. మనం చేసేటువంటి పని యందు మనము శ్రద్ధ కలిగి ఉండాలి. శ్రద్ధగా పనిచేయువారు ఏలుబడి చేయుదురు, సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చును అని వాక్య భాగము మనకి వివరిస్తుంది. మనము శ్రద్ధ కలిగిన వారై ఉండుడి అని దేవుని వాక్యము ఎఫెసీయులు నాలుగు ఒకటో వచనంలో వివరిస్తుంది. వేటి యందు మనము శ్రద్ధ కలిగి ఉండాలి అంటే దేవుని సన్నిధానంలో నిలుచుట యందు శ్రద్ధ కలిగి ఉండాలి. దేవుని పరిచర్య చేయుట యందు శ్రద్ధ కలిగి ఉండాలి. దేవుని యొక్క వాక్యము వినుట యందు మనము శ్రద్ధ కలిగి ఉండాలి. దేవుని పని చేయుట యందు మనము శ్రద్ధ కలిగి ఉండాలి అని దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. కనుక ఈ విషయాల్లో మనము శ్రద్ధ కలిగిన వారమై ఉండడానికి ప్రయత్నిద్దాము. రెండోదిగా చూసినట్లయితే శ్రద్ధ కలిగి ఉంటే ఏమి అవుతుంది అనేది మనము చూద్దాము. శ్రద్ధ కలిగి మనము ఉన్నప్పుడు మనకు ఏమి జరుగుతుంది అనేది చూద్దాము. సామెతలు పదవ అధ్యాయము నాలుగవ వచనము, బద్ధకంగా పని చేయువాడు దరిద్రుడగును, శ్రద్ధ కలుగవాడు ఐశ్వర్యవంతుడగునని దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. శ్రద్ధ కలిగి మనము పని చేసినట్లయితే, మనము శ్రద్ధ కలిగి ఉండినట్లయితే మనము శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడు అవుతాడని దేవుడి యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. శ్రద్ధ కలవాడు ఐశ్వర్యవంతుడు అవుతాడు అని. అదేవిధంగా మనము సామెతలు పన్నెండు ఇరవై నాలుగులో కూడా చూసినట్లయితే శ్రద్ధగా పనిచేయవారు ఏలుబడి చేయుదురు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కనుక మనము ఏలుబడి చేయుదము. ఇక్కడ పన్నెండు ఇరవై నాలుగులో శ్రద్ధగా పనిచేయవారు ఏలుబడి చేయుదురు అని దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. శ్రద్ధ కలిగి మనం ఎప్పుడైతే ఉంటామో అప్పుడు మనము ఐశ్వర్యవంతులం అవుతాము. అదేవిధంగా ఏలుబడి చేస్తాము. శ్రద్ధ కలిగి మనము పని చేయాలి. శ్రద్ధ కలిగిన వారై యుండుడి అని దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. దేవుని యొక్క సన్నిధానంలో నిలుచుట యందు శ్రద్ధ కలిగి ఉండాలి. దేవుని యొక్క పరిచర్య చేయుట యందు శ్రద్ధ కలిగి ఉండాలి. దేవుని వాక్యము వినుట యందు మనము శ్రద్ధ కలిగి ఉండాలి. దేవుని పని చేయుట యందు మనము శ్రద్ధ కలిగి ఉండాలి. అదేవిధంగా మనము శ్రద్ధ కలిగి ఉంటే దేవుడు వాక్యం ద్వారా మనకి బోధిస్తుండు, శ్రద్ధ కలవాడు ఐశ్వర్యవంతుడు అగును అని, శ్రద్ధ కలవారు ఏలుబడి చేయుదురని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అదేవిధంగా శ్రద్ధ కలిగి ఉండకపోతే ఏమవుతుంది అనేది వాక్య భాగము మనము చూద్దాము.
సామెతలు ఒకటి ఇరవై తొమ్మిదిలో చూసినట్లయితే, అప్పుడు వారు నన్ను గూర్చి మొరపెట్టుదురు కానీ నేను ప్రత్యుత్తరం ఇయ్యకుందును, నన్ను శ్రద్ధగా వెతుకదురు కానీ వారికి నేను కనబడకుందును అని దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. దేవుణ్ణి వెతికినా కూడా వారికి నేను కనబడను అని దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. మనము శ్రద్ధ కలిగి ఉండకపోతే దేవుణ్ణి మనము వెతికినా కూడా దేవుడు మనకు కనబడను అని వాక్యం ద్వారా మనకి వివరిస్తుంది. అదేవిధంగా సామెతలు పది నాలుగులో కూడా మనం చూసినట్లయితే, బద్ధకంగా పనిచేయవాడు దరిద్రుడగును, శ్రద్ధ కలవాడు ఐశ్వర్యవంతుడగునని వాక్యము మనకి వివరిస్తుంది. ఇక్కడ ఈ శ్రద్ధ కలిగి ఉండకపోతే మనము దరిద్రులం అవుతాము అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మొదటిగా చూసినట్లయితే దేవుణ్ణి వెతికినా కూడా నేను వారికి కనబడను అని దేవుడు చెప్తున్నాడు. అదేవిధంగా శ్రద్ధ కలిగి ఉండకపోతే మనము దరిద్రులం అవుతామని దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. అదేవిధంగా సామెతలు పన్నెండు ఇరవై నాలుగులో చూసినట్లయితే, వెట్టి పనులు శ్రద్ధగా పనిచేయవారు ఏలుబడి చేయుదురు, సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చును అని. ఇక్కడ శ్రద్ధ కలిగి మనము పని చేయనట్లయితే వెట్టి పనులు చేసేటువంటి వారంగా ఉంటాము అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. శ్రద్ధ కలిగి ఉండకపోతే దేవుణ్ణి మనము వెతికినా కూడా దేవుడు మనకు కనబడను అని సెలవిస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా దరిద్రులు అవుతారని దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. అంత మాత్రమే కాకుండా వెట్టి పనులు చేయుదురు అని దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. కనుక మనము శ్రద్ధ కలిగి ఉండడానికి ప్రయత్నిద్దాము. అదేవిధంగా దేవుడు మన ఎడల శ్రద్ధ కలిగి ఉండాలంటే మనం ఏం చేయాలనేది ఒకసారి వాక్యంలో చూద్దాము. దేవుడు మన ఎడల శ్రద్ధ కలిగి ఉండాలంటే మనము ఏమి చేయాలి? యోబు ఎనిమిది ఆరో వచనము మనము చూద్దాము. నీవు పవిత్రుడవై యథార్థవంతుడవై ఎడల నిశ్చయంగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును అని వాక్య భాగము మనకి వివరిస్తుంది. ఇక్కడ యథార్థతను కలిగి మనము యథార్థత కలిగి ఉండాలి. పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయంగా ఆయన నీ యందు శ్రద్ధ కలిగి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలంను వర్ధిల్లింప చేయును అని వాక్య భాగం ఇక్కడ వివరిస్తుంది. దేవుడు మన ఎడల శ్రద్ధ కలిగి ఉండాలంటే మనము యథార్థవంతులమై ఉండాలి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అదేవిధంగా మనము శ్రద్ధ కలిగినటువంటి భక్తులు ఎవరు అని మనం చూసినట్లయితే నెహెమ్యా ఎనిమిది ఇరవై మూడులో చూడొచ్చు. ఎజ్రా భక్తి కలిగినటువంటి శ్రద్ధ కలిగినటువంటి భక్తుడై ఉంటున్నాడు. అదేవిధంగా శ్రద్ధ లేని వారు ఏమవుతారు అనేది ఒకసారి మనము వాక్య భాగంలో చూద్దాము. ఇక్కడ రెండవ రాజుల గ్రంథము పదవ అధ్యాయము ముప్పై ఒక వచనము. శ్రద్ధ కలిగినటువంటి ఇక భక్తుడు ఎజ్రా అయితే శ్రద్ధ లేనటువంటి వారు ఇజ్రాయేలు జనాంగమై ఉంటుంది. అయితే ఇజ్రాయేల్ వారు పాపము చేయుటకు కారకుడైన యెరోబాము చేసిన పాపములను యెహూ ఏమాత్రమును విసర్జించని వాడై ఇజ్రాయేళ్ల దేవుడైన యెహోవా నియమించిన ధర్మశాస్త్రమును పూర్ణ హృదయంతో అనుసరించుటకు శ్రద్ధ భక్తులు లేని వాడాయను అని దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. భక్తి కలిగినటువంటి వారు ఎజ్రా అయితే దేవుని యందు శ్రద్ధ లేనటువంటి, శ్రద్ధ కలిగి భక్తి కలిగినటువంటి వ్యక్తి ఎజ్రా అయితే, శ్రద్ధ లేనటువంటి వారు ఇజ్రాయేలు జనాంగమై ఉంటుంది. అదేవిధంగా దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది అశ్రద్ధ చేయకూడదు అని. ఏటి ఏ విషయంలో మనము అశ్రద్ధ చేయకూడదు అంటే దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనంలో మనము నా కుమారుల తనకు పరిచారకులై ఉండి ధూపము వేయుటకును తన సన్నిధిని నిలుచుటకును తనకు పరిచర్య చేయుటకును యెహోవా మిమ్మును ఏర్పరచుకొనెను కనుక మీరు అశ్రద్ధ చేయకూడని. దేవుని యొక్క పని, దేవుని యొక్క సన్నిధానంలో నిలిచి ఉండడానికి దేవుని యొక్క పనిని అశ్రద్ధ చేయకూడదు. అదేవిధంగా దేవుని యొక్క పరిచర్య చేయటం యందు అశ్రద్ధ చేయకూడదు. అదేవిధంగా దేవుని యొక్క వాక్యము వినుట యందు అశ్రద్ధ చేయకూడదు. దేవుని యొక్క పని చేయటం యందు కూడా మనము అశ్రద్ధ చేయకూడదు. బైబిల్ వాక్యంలో మనకు వివరిస్తుంది ఎఫెసీయులు నాలుగు ఒకటిలో శ్రద్ధ కలిగిన వారై ఉండుడి అని. వేటి విషయంలో మనము శ్రద్ధ కలిగి ఉండాలి అంటే దేవుని సన్నిధిలో నిలుచుట యందు శ్రద్ధ కలిగి ఉండాలి. దేవుని యొక్క పరిచర్య చేయటం యందు శ్రద్ధ కలిగి ఉండాలి. దేవుని యొక్క వాక్యము వినుట యందు మనము శ్రద్ధ కలిగి ఉండాలి. దేవుని యొక్క పని చేయటం యందు మనము శ్రద్ధ కలిగి ఉండాలి. శ్రద్ధ కలిగి ఉంటే మనకు ఏమి జరుగుతుంది అంటే శ్రద్ధ కలిగిన వారు ఐశ్వర్యవంతులు అవుదురని దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. అదేవిధంగా శ్రద్ధ కలిగిన వారు ఏలుబడి చేస్తారని దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. శ్రద్ధ కలిగి ఉండకపోతే ఏమి జరుగుతుందంటే దేవుణ్ణి వెతికినను వారికి నేను కనబడను అని దేవుని వాక్యము మనకి చెప్తుంది. అదేవిధంగా దరిద్రులు అవుతారని వాక్యము బోధిస్తుంది. అంత మాత్రమే కాకుండా వెట్టి పనులు చేయుదురని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవుడు మన ఎడల శ్రద్ధ కలిగి ఉండాలంటే మనం ఏం చేయాలంటే మనం యథార్థంగా దేవుని యొక్క సన్నిధానంలో జీవించేటువంటి వారంగా ఉండాలి. అదేవిధంగా శ్రద్ధ కలిగినటువంటి భక్తులు ఎవరంటే ఎజ్రా శ్రద్ధ కలిగినటువంటి భక్తుడై ఉంటున్నాడు. అదేవిధంగా శ్రద్ధ లేనటువంటి వారు ఎవరు అంటే ఇజ్రాయేలు జనాంగమై ఉంటుంది. మనం ఏ విషయంలో అశ్రద్ధ చేయకూడదు అంటే దేవుని యొక్క సన్నిధానంలో నిలుచుట యందు అశ్రద్ధ చేయకూడదు. దేవుని యొక్క పరిచర్య చేయుట యందు అశ్రద్ధ చేయకూడదు. దేవుని యొక్క వాక్యము వినుట యందు అశ్రద్ధ చేయకూడదు. దేవుని యొక్క పని చేయుట యందు మనము అశ్రద్ధ చేయకూడదు. యేసుక్రీస్తు రక్తంలో కడగబడినటువంటి మనము దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క ఆజ్ఞలను, దేవుని యొక్క పరిచర్యను, దేవుని యొక్క కార్యములను శ్రద్ధగా చేసి ఆయన మనకిచ్చేటువంటి ఆధిక్యతను మనము ఆయన మనకిచ్చేటువంటి ఆధిక్యతను అదేవిధంగా ఆశీర్వాదములను పొందుకుందాము గాక. దేవుడి వాక్యమును మనందరి హృదయంలో ఫలింప చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము.
మహోన్నతుడా, మహాగణుడా, పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభా, నీ నామమును బట్టి నీకు లెక్కలేని స్తుతులు, స్తోత్రములు, వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవా, విత్తబడినటువంటి వాక్యము ప్రభా మంచి నేలను పడి ఫలించుటకు కృప చూపించినందుకై మీకు వందనాలు చెల్లిస్తున్నాను. విన్నటువంటి ప్రతి ఆత్మను ప్రభా మీరు దీవించి ఆశీర్వదించి మీరు సంధించి దేవా అయా శ్రద్ధ కలిగినటువంటి వారుగా ఉండుటకు నీ కృప దయచేసినందుకే వందనాలు చెల్లిస్తున్నాను. నానా, నీ సన్నిధానంలో ప్రభా అయా నిలుచుండుటకునైనా, నీ పరిచర్య చేయుటకునైనా, నీ వాక్యము వినుటకునైనా దేవా నీ పని చేయుట యందు ప్రభా మేము శ్రద్ధ కలిగి ఉండుటకు మీ కృప దయచేసినందుకై మీకు లెక్కలేని స్తుతులు, స్తోత్రములు, వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అవును ప్రభా, మేము శ్రద్ధ కలిగి పనిచేస్తే మమ్మల్ని మీరు ఐశ్వర్యవంతులు చేస్తానన్నారు ప్రభా. మేము వేలుబడి చేస్తామని నీ వాక్యము వివరిస్తుంది కనుక ఆ విధంగా మేము ఉండుటకు మీ కృప దయచేసినందుకే వందనాలు చెల్లిస్తున్నాను. దేవా, మీ అందు మేము శ్రద్ధ కలిగి ఉండకపోతే మేము వెతికినను ప్రభా మీరు దొరకరు అని చెప్తున్నారు ప్రభా. మేము దరిద్రులం అవుతామని చెప్తుంది ప్రభా నీ వాక్యము. మేము వెట్టి పనులు చేసేటువంటి వారం అవుతామని నీ వాక్యము వివరిస్తుంది కనుక ప్రభా నీ సన్నిధానంలో ప్రభా మేము యథార్థంగా ప్రభా శ్రద్ధ కలిగిన వారమై జీవించుటకు నీ కృప దయచేయమని బ్రతిమాలు కొంచున్నాను. నానా, నీ నామంలో అడుగుచున్నాను నాయనా. ఉదయ కాలంలో ప్రభా ప్రార్థనలో ఏకీభించిన ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి. అదేవిధంగా ప్రభా ప్రతి హృదయ వాంఛన కోరికను తీర్చండి, ప్రతి అవసరతను అక్కరను తీర్చి మీరు మహిమ తెచ్చుకున్నందుకే మీకు లెక్కలేని స్తుతులు, స్తోత్రములు, వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మా ప్రభును ప్రియకుమారుడైన యేసు క్రీస్తు నామంలో ఈ ప్రార్థన నీకు సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you all.